Taste Daily. Taste the Daily.
AP deputy CM Pawan Kalyan ఒక్కోసారి లైన్ తప్పుతున్నారా? తనేం మాట్లాడుతున్నారో కూడా ఆలోచించుకోవడం లేదా? ఉప ముఖ్యమంత్రి స్థాయిలో అంటున్నటువంటి మాటలు అటు తిరిగి ఇటు తిరిగి చివరికి ప్రభుత్వాన్ని ఇరుకుని పెడుతున్నాయా? ఆవేశమో ఎమోషనో ఆయన ఏదో చెప్పబోతే అది ఇంకేదో కన్వే అవుతోందా? లేక అసలు ఉద్దేశం కూడా అదేనా? ఇంతకీ తాజాగా పవన్ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టిన సందర్భం ఏది? ప్రశ్నిస్తా ప్రశ్నిస్తానంటూ రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన పవన్ కళ్యాణ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి స్థాయికి చేరుకున్నారు. అంతవరకు బాగానే ఉంది. ప్రశ్నించడం సంగతి ఎలా ఉన్నా ఆయన నోటి నుంచి వస్తున్న మాటలు మాత్రం వివాదాస్పదమవుతున్నాయి. అంతేకాదు, ఒక్కసారన్న మాటల్ని మరో సందర్భంలో తానే ఖండించుకుంటారన్న అభిప్రాయం కూడా ఉంది రాజకీయ వర్గాల్లో. దాంతోపాటు ఒక్కోసారి ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడతారో గానీ అవి మొదటికే మోసం తెస్తూ ఉంటాయన్న చర్చలు సైతం నడుస్తున్నాయి. ఉప ముఖ్యమంత్రి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతినిధిగా ఉన్న నాయకుడు చాలా ఆచితూచి మాట్లాడాలని, అందుకు బదులుగా పవన్ నోటి నుంచి వస్తున్న మాటలు ఏకంగా సర్కారునే ఇరుకుని పెడుతున్నట్టుగా చెప్పుకుంటున్నారు. ఆయన ఉద్దేశం ఏదైనా ఇటీవల కోనసీమలో అన్న మాటలు తీవ్ర వివాదాస్పదమయ్యాయి. చివరికి అవి రెండు రాష్ట్రాల సంబంధాలపై ప్రభావం చూపే స్థాయికి చేరడాన్ని తేలిగ్గా తీసుకోకూడదని అంటున్నారు పొలిటికల్ పండిట్స్. గోదావరి జిల్లాల్లో సముద్రపు నీళ్ల దెబ్బకు ఎండిపోయిన కొబ్బరి తోటల్ని ఇటీవల పరిశీలించారు డిప్యూటీ సీఎం. ఆ సందర్భంగా అన్న మాటలు రాజకీయంగా తీవ్ర వివాదాస్పదమయ్యాయి. కోనసీమ కొబ్బరి తోటలు, ఇక్కడి వాతావరణం, పంటలు చూసి తెలంగాణ వాళ్ళు కుళ్ళుకునేవారని, వాళ్ల దిష్టి కోనసీమ కొబ్బరికి తగిలిందని అనడం కలకలం రేపింది. ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడు పక్క రాష్ట్రం గురించి అలా మాట్లాడొచ్చా అంటూ రివర్స్ అటాక్ మొదలైంది. పవన్ వ్యాఖ్యలకు తెలంగాణ నాయకులు కొందరు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. పైగా తెలంగాణ ప్రతిపక్షానికి ఆయన గట్టి అస్త్రం ఇచ్చినట్లయిందన్న అభిప్రాయాలు సైతం ఉన్నాయి. డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న వ్యక్తి ఇలా ఏది పడితే అది, ఎలా పడితే అలా మాట్లాడితే ఎలాగన్న చర్చ జరుగుతోంది పొలిటికల్ సర్కిల్స్లో. బాధ్యతగా మాట్లాడాల్సిన వ్యక్తి ఇలా చేయడం సరికాదంటున్నారు. ఒకప్పుడంటే ఆయన ఏం మాట్లాడినా చెల్లిందని, ఇప్పుడు ఆయన సాధారణ వ్యక్తి కాదని, డిప్యూటీ సీఎంగా ఒక రాష్ట్ర ప్రజలకు ప్రతినిధిగా ఉండి మాట విషయంలో జాగ్రత్త పడకపోవడం కరెక్ట్ కాదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చివరికి ఈ వ్యాఖ్యల ప్రభావం కూటమిపై కూడా పడే అవకాశం ఉందంటున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ప్రస్తుతం ఎలాంటి తీవ్ర వివాదాలు లేవని, ఇలాంటప్పుడు బాధ్యతగా ఉండాల్సిన నేత అదుపు తప్పి పరిస్థితుల్ని దిగజార్చడం కరెక్ట్ కాదన్నది పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న చర్చ. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గతంలో చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటున్నారు పలువురు. ఏ ఊరు వెళితే తాను ఆ ఊర్లో ఉన్నట్టుగానో లేక ఆ ఊరితో ఎంతో అనుబంధం ఉన్నట్టుగానో చెప్పడాన్ని మరోసారి తెర మీదకి తెస్తున్నారు. ఒక సందర్భంలో అనుకోకుండా రాజకీయాల్లోకి వచ్చానని, మరో సందర్భంలో అనుకునే పాలిటిక్స్లోకి వచ్చానని రకరకాలుగా మాట్లాడటంపై కూడా చర్చించేసుకుంటున్నారు. మామూలుగా జన సైనికులు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారని, ఇవే మాటలు వేరే నాయకుడు ఎవరైనా అంటే చీల్చి చెండాడేస్తారని, అలాంటిది పవనే స్వయంగా ఇలా మాట్లాడితే ఎలాగన్న చర్చ నడుస్తోంది.
ఆయన ఇంకో విషయంలో ఎలా మాట్లాడినా లెక్క వేరేగాని రెండు రాష్ట్రాల సంబంధాల మీద ప్రభావం చూపేది, ప్రత్యేకించి తెలంగాణ పేరు పెట్టి మరీ వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు కరెక్ట్? పవన్ తన మాటల్ని పునఃసమీక్షించుకోవాలన్న సూచనలు వస్తున్నాయి రాజకీయ వర్గాల నుండి.